అయ్యో, మరి అనంతపురం జిల్లాలో ఆత్మహత్యల పర్వం మొదలైందా? రైతు బలవంతంగా ప్రాణాలు తీసుకోవడం ఏంది? ఎంత కష్టం వచ్చింది జిల్లాకు? నాలుగు రోజులు బాగుంటే పది రోజులు బాగలేని పరిస్థితి వచ్చింది అని బాధపడే సమయంలో అధికార పక్షంగా ఉన్న వాళ్ళు, కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ యొక్క బిహేవియర్ని నేను వ్యతిరేకిస్తూ ఉన్నాను. ఏమాత్రం మానవత్వం లేకుండా అక్కడ చనిపోయింది ఒక మనిషి, ఒక రైతు, ఒక కుటుంబీకుడు, అతని మీద వాళ్ళ అమ్మ, పిల్లలు, భార్య అంత ఆధారపడి ఉన్న ఒక కుటుంబం ఛిద్రమైపోతుందనే ఆలోచన కూడా లేకుండా రైతు ఆత్మహత్య చేసుకుంటే రాజకీయంగా మాకెక్కడ ఒత్తిడో లేక ఇబ్బంది వస్తుంది అని ఆరు ఏడు గంటలకే పోస్ట్ మార్టం చేసి, ఇది ఒక వింత, ఇది పోస్ట్ మార్టం చేయండి, పోస్ట్ మార్టం చేయండి అని కాళ్ళు వేళ్ళ పట్టుకుని భంగపోతూ ఉంటారు ఆ ఏరియాలో. ఆరు గంటలకి ఏడు గంటల మధ్యలోనే చేసేసి అక్కడ ఉన్న వాళ్ళని బెదిరించి, బహుశా కూటమి నాయకులు ఖండిస్తారు, మీకు రావాల్సిన బెనిఫిట్లు రావు అని, మీకు ఇవ్వాల్సిన బెనిఫిట్లు ఇయ్యమని వాళ్ళని బెదిరించినట్లు కూడా అక్కడ వాళ్ళ బంధువులు చెప్పారు. పైగా ఏదో కొద్దిగా మాటలు ఏంటి ఆ కంటి తుడుపు మాటలు మాట్లాడారు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, అసలు మీ ప్రభుత్వానికి కానీ మీకు కానీ ఏమైనా సెన్సిటివిటీ ఉందా? మీకు ఎక్కడైనా సరే కొద్దిగైనా కానీ ఆ సెన్సిటివిటీ అనేది మీ దగ్గర ఉందా లేదా? లేదని నేను చెప్తా ఉన్నా. మీకు ఆ రైతు యొక్క బలవంతపు ఆయన మరణం అన్నది మీకు రాజకీయంగా ఇబ్బంది రాకుండా చేసే ఒక విషయం, రాజకీయంగా ఇబ్బంది రాకుండా చేయడానికి చేసే మీ ప్రయత్నమే కానీ ఆ సమస్యను కానీ ఆ కుటుంబాన్ని కానీ రైతును కానీ మానవత్వంతో మనిషిగా ఒక సాటి మానవుడు ప్రాణం కోల్పోయినట్లు మీ దగ్గర నాకు కనిపించలేదు. అక్కడక్కడ మాట్లాడుతూ శవం మీద రాజకీయాలు చేసేకొచ్చినారని కూడా మాట్లాడారు. అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రి కూడా శవ రాజకీయం చేస్తా ఉన్నారని మాట్లాడాడు. నాకు తెలిసిన వార్త ఏంటంటే అసలు ఆ శవాన్ని రాజకీయానికి వాడుకుందాం అనుకున్నది మీ యొక్క కేంద్ర కార్యాలయం, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం తప్ప ఇంకోటి కాదు. ప్రభుత్వం యొక్క ఉత్తర్వులతోనే, వాళ్ళ యొక్క ఆజ్ఞతోనే, వాళ్ళ యొక్క బెదిరింపుతోనే సహజమైన పోస్ట్ మార్టం పద్ధతులకు వ్యతిరేకంగా పోస్ట్ మార్టం చేసి జీవితం పట్ల మాకు గౌరవం ఉంది.
వ్యవసాయం మాకు పూజనీయమైంది, దాని పట్ల ప్రేమ భక్తి మాకున్నాయి కాబట్టే మేము దాన్ని రాజకీయం చేయదలుచుకోలేదు ఆ రోజున. ఆ రోజు నిజంగానే నేను అనుకుని ఉండింటే ఒక్కరు ఒక్కరు కూడా కదలడానికి వీలయ్యేదే కాదు. ఆ రోజున చేత కాక మిమ్మల్ని పంపలే నేను. రైతు చావు పట్ల ఉన్న గౌరవం కొద్దీ బాధతో, కడుపులో ఉన్న బాధతో ఇది ఇది రాజకీయాలకు తావు కాదు, ఆ కుటుంబాన్ని గురించి మాట్లాడుకోవాలని చివరికి మన్నేసేంత వరకు అక్కడ ఉండి వచ్చాం. ఒక్కరైనా వచ్చారా? ఇన్ని మాటలు మాట్లాడిన మీరు శవంతో పాటుగా ఎక్కడైనా ఒక్కరు వచ్చారా? ఏమైనా మాట్లాడి చదువు చెప్పించాం. ఏమది అక్కడ ప్రజాప్రతినిధులు అంటే వాళ్ళ బాధ్యత అది, దానికి ఏం నేను పెద్ద విషయం పట్టుకోవడంలే. అసలు నేను అనుకున్నా వస్తారేమో, ఎల్లుట్ల దాకా వచ్చి పాపం ఈ ఈ యొక్క నాగలింగాన్ని గౌరవంగా పంపిస్తారేమో అనుకున్నా నేను. ఒక్కరు కూడా రాలే. మీకు ఒళ్ళంతా భయం. మీ యొక్క ఆర్థిక విధానాల వల్ల, మీ యొక్క వ్యవసాయ విధానం వల్ల, వ్యవసాయం దండగనుకునే మీ నాయకుని విధానం వల్లనే శవాల మీద రాజకీయం మేము చేసే వాళ్ళం కాదు మేము. ముఖ్యంగా అనంతపురం రైతు అనంతపురం రైతు శవం పైన రాజకీయాలు చేసే వాళ్ళం కాదు. మోవ కొల్లు వ్యాధి వస్తే మోనోక్రోటోపాస్ ఇచ్చిన చరిత్ర మీది ఇదే జిల్లాలో. మా రాజకీయం రైతుల్ని రాజులుగా మార్చే రాజకీయం. రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా విధానం రైతు రాజుగా ఉంచడం ఎట్లా, రైతు ధైర్యంగా ఉండడం ఎట్లా, రైతు భరోసాగా బతక బతకడం ఎట్లా వేసి రైతులు రైతుల్ని రాజులుగా మార్చే రాజకీయం. మీ యొక్క ఆర్థిక రాజకీయ విధానం ఏందో మీకు తెలుసా? వ్యవసాయం పట్ల మీకు నమ్మకం లేదు. వ్యవసాయం అంటే సరిపోదు మీ దగ్గర, ఊరికే చెప్పుకునే కంతే, ఆ చెట్ల కింద కూర్చొని మాట్లాడుకోవడం కోసం, లేదంటే బురదలో దిగి ఫోటోలు తీసుకోవడం కోసం తప్ప మీదేం లేదు. మీ రాజకీయ విధానం ఏంటంటే రైతులు శవాలుగా మారడానికి ఆలోచింపజేసే రాజకీయం. ఎంత దుర్మార్గం! కాళ్ళు ఒకటి పట్టుకోలేదు మేము, మీ కాళ్ళు ఒక్కటే పట్టుకోలే. రెండు రూపాయల కిలో అరటికాయలు అమ్ముకుంటే కష్టమైపోయింది. రైతులు గొర్రెల కిడిసి పెట్టినారు, చెట్టు మీదనే పీక్కొని పోతా ఉంటే కూడా వాళ్ళు అద్దగించడం లేదు. చివరికి నేను కలెక్టరేట్కి పోదాం రండి అంటే ఇరవై ఇరవై నాలుగు టన్నుల అరటికాయలు తెచ్చి ఇక్కడ తెచ్చి పెట్టారు. ఆఖరికి వాళ్ళు చెప్పిన మాట ఒక్కటే, ఈ ప్రభుత్వాన్ని కనీసమైన చీమ కుట్టినట్లయినా ఈ కళ్ళు తెరిస్తే మిగతా రైతులు వచ్చే పంట బాగుపడుతుందే ఆశ వచ్చారు. మీ దగ్గర నుంచి నాకు అది కనపడలే. రాజకీయం రాజకీయం రాజకీయంగా మీరేం చేస్తున్నారు ఆఖరికి? మేమైతే రాజకీయం రాజకీయం చేసే రోజున హండ్రెడ్ పర్సెంట్ రాజకీయం చేస్తాం.
రైతు కోసం రాజకీయం చేయాల్సి వస్తే రైతు కోసం రాజకీయం చేస్తాం. ఇప్పటికే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అరటి రైతుల విషయాన్ని ఢిల్లీ వీధులు కూడా ప్రతిధ్వనించే విధంగా వైబ్రేషన్ క్రియేట్ చేసిన భారతదేశ వ్యాప్తంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కనీసం ఇంత కష్టాల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్క సమీక్షా సమావేశమన్నా పెట్టాడా? ఏడు వేలకు కొంటాం, తొమ్మిది వేలకు కొంటామని చివరికి ఒక్క రూపాయి కూడా మీరు కొనలే, ఒక గెల కూడా మీరు కొనలే, ఆఖరి ఒక కేజీ కూడా మీరు కొనలే. సలహా కూడా ఇచ్చాం, కొని ఆ వెల్ఫేర్ హాస్టల్స్కి ఇవ్వండి. బయట అరవై డెబ్బై రూపాయలు నడుస్తూ ఉంది, మనం ఇప్పుడు కొందామన్నా యాభై రూపాయలు తక్కువ రావు కిలో అని చెప్తే మీ దగ్గర నుంచి అప్పుడు అదే మాట మాట్లాడారు, మీరు రాజకీయం చేస్తా ఉన్నారు అని. రాజకీయం చేయాలనుకుంటే మీ ఆఫీసుల దగ్గరికి వచ్చిండేవాడిని. మాకు రాజకీయం కాదు, రైతును కాపాడుకోవడం ఎట్లా అని అనుకోవడమే ఆఖరికి. రాజకీయం కాదు ఇక్కడ. కొద్దిగా కొద్దిగా బుర్ర ఉపయోగించి ఆఖరికి మనసుతో ఆలోచించమని కోరుతా ఉన్నా, రాజకీయంతో ఆలోచించదని కోరుతా ఉన్నా. అయ్యా, మీ పరిపాలనలో మీ రైతుల గురించి మాట్లాడే ప్రయత్నం, మన ఏదో రైతు కోసం పోతాం, రైతు మీకోసం పోతామని చెట్ల కింద కూర్చున్నారు, పుట్ల కింద కూర్చున్నారు, పోలీసులను పెట్టుకున్నారు. ఎప్పుడు లేని విధంగా మీ మీ నాయకుడుగా నేను రైతునే అని చెప్పుకున్నాడు. అయ్యా, మీ నాయకత్వంలో ఇంతవరకు ఇన్పుట్ సబ్సిడీ రాలే, ఇన్సూరెన్స్ రాలే. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజున ప్రీమియం ఇన్సూరెన్స్కి ప్రభుత్వమే కట్టేది. మీ నాయకత్వంలో ఇన్సూరెన్స్ అన్న మాట లేని సంగతి ఇక్కడ గుర్తు చేస్తా ఉన్నా. మీరు మాతో పోటీ పడే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాజకీయమా? మాకేం రాజకీయమా? మీరేం చేస్తున్నారు? నాకేం అర్థం కావడంలే. అర్జెంటుగా ఏమన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కూటమి పార్టీలన్నీ స్వచ్ఛంద సేవా సంస్థలు ఏమైనా మారిపోయినాయా? నాకు తెలియదే. మేము రాజకీయాలు ప్రజల కోసం చేస్తా ఉన్నాం, మా రాజకీయాలు రైతుల కోసం చేస్తా ఉన్నాం, మా రాజకీయాలు ప్రజల జీవితం మరింత బాగుండేందుకోసం చేస్తా ఉన్నాం, ధైర్యం కోసం చేస్తా ఉన్నాం. నిన్న నాగలింగం కేసులో కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పాతిక లక్షలు ఇవ్వాలని. ఆ కుటుంబం నిలబడాలంటే, అప్పులు తట్టుకు నిలబడాలంటే ఎంత డబ్బులు ఇస్తే ఎక్స్గ్రేషియా ఇస్తామన్న పదం ఏ ఒక్కరి నోట్లో నుంచి కూడా రాలే. అధికారులు కలెక్టర్ మాట్లాడలే, వ్యవసాయ శాఖ మాట్లాడలే, మీ కాంపెన్సేషన్ చెప్తారు ఓటికి రాలే, లేక వచ్చిపోయిన ప్రజాప్రతినిధులు మాట్లాడలే, లేక అక్కడే శ్రీకాకుళం విజయవాడ నుంచి రైతు రాజు శవ రాజకీయాలు చేస్తామని చెప్పి గట్టి గట్టి గరిచే వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడలే. అసలుకి రైతుల గురించే నేను ఉన్నాను, రైతుల కోసం మీకోసం పెట్టినా అని చెప్పిన చంద్రబాబు నాయుడు మాట్లాడలే. అట్లాగే నేను నేను అసలుకి ప్రశ్నించడానికే పుట్టినా అని చెప్పిన ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడలే.
అంతా సలక్షణంగా ఉందని ఎప్పుడు నిరంతరం ప్రకటించుకునే ఆ డిఫ్యాక్టో సీఎం గారు కూడా మాట్లాడలే. మీరు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే నాగలింగం కుటుంబాన్ని ఎట్లా ఆదుకుంటామో చెప్పాలి. ఇదిగో మీ అప్పులన్నీ ప్రభుత్వం మాఫీ చేస్తుందని చెప్పాలి, కడతామని చెప్పాలి. ఇదిగో మీ పిల్లల భవిష్యత్తుకు, మీ కుటుంబ భవిష్యత్తుకు ఇదిగో ఇంత డబ్బుల్ని మీకు ఇస్తామని చెప్పాలి. ఇవన్నీ ఏవీ లేవు. కనీసం జిల్లా అధికార యంత్రాంగం ఆ రైతు కుటుంబాన్ని కానీ ఆ మరణాన్ని కానీ పరామర్శించిన పాపాన కూడా పోలేదు. ఇది రైతుల పట్ల, రైతు మరణాల పట్ల మీకున్న గౌరవం, ఇది మీకున్న తేలిక భావం అని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నా నేను.